వామ్మో ఓర్నాయనో, ఆ ఎంట్రీ ఏంద్రా స్వామి, దుమ్ములు అదురుతున్నాయి ఈడ. అబ్బబ్బబ్బ, ఏమి కిక్కిచ్చారా రాజమౌళి. నేను అప్పుడే అనుకున్నా ఆడియో ఫంక్షన్ ఇంత పెద్ద ఈవెంట్ చేస్తాడంటే, అంత పెద్ద ఎల్ఈడి పెట్టాడంటే ఏమో కొంపులు ముంచేస్తాడని. అబ్బబ్బబ్బబ్బ, ఏమి ఇచ్చాడయ్యా, ఏమి ఎంట్రీ అయ్యా mahesh babuది, పిచ్చి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. అబ్బా, ఆ నందీశ్వరుడితో ఆ త్రిశూలం పట్టుకొని ఒక చేత్తో వస్తుంటే శివుడే వచ్చేసినట్లుంది భయ్యా ముందరికైతే. బంబ రేగ్ కొట్టేసావయ్యా రాజమౌళి. ఇక పిచ్చి పిచ్చెక్కిపోతుంది అనుకో మా ఫ్యాన్స్ అందరికీ, ఇంకా ఆగలేం. ఇంకా సినిమా ఇప్పుడే విడుదల చేసే నెక్స్ట్ ఇయరే వచ్చేయాలి సినిమా. ఇక మళ్ళీ లేట్ అయింది అనుకో నీకు దబిడి దిబిడైపోతుంది అంతే. మళ్ళా బా ఏమి అసలు మామూలు లేదు. ఇక నాకు తెలిసినంత వరకు చిన్న గడ్డంతోనే ఈ రేంజ్ విధ్వంసం అంటే పెద్ద గడ్డంతో mahesh babu వస్తే ఇంకా ఆపుకోలేము అంతే, ఆ రేంజ్లో ఉంటుంది. ఎప్పుడు వదులుతావు ఆ పెద్ద గడ్డ mahesh babu, ఎప్పుడు వదులుతావు ఇప్పుడే చెప్పు నువ్వు అంతే. Cool cool Shiva cool, cool. ఇప్పుడు భయ్యా కూల్ అయిపోయా. ఇంకా ఈ రోజు ఈవెంట్ అసలు ఇంకా స్టార్ట్ అయ్యగలదు. అప్పుడే మన మహానుభావుడు రాజమౌళి చెప్పేశాడు, సారీ చూపించేశాడు. ఇంకా ఎంట్రీ సీన్ mahesh babuది. అస్సలు ఫ్యాన్స్ ఒక ఊపులో వచ్చారు, ఇంకా ఊపు తగ్గలే. అప్పుడే మంటేశాడు, ఒక సీను పోసి అగ్గడ్డిచ్చేశాడు. ఇంకేముంది, అక్కడ అగ్గి రగిలిపోయింది, కేకలతో ఈలతో దద్దరిల్లిపోయింది. అసలు నందీశ్వరుడు మీద కూర్చొని అసలు mahesh babu త్రిశూలం పట్టుకుని వస్తూ ఉంటే కెవ్వు కేక అంతే, ఇంకొక ముక్క మాట లేదు. అస్సలు ఒక యుఫోరియాని చూసినట్లుంది. ఇది ఒక FRAME, ఈ FRAME 3000 కోట్ల FRAME ఇది. అన్డౌటెడ్లీ 3000 కోట్లు వచ్చి పడేస్తాయంతే, అందులో డౌటే లేదు. మళ్ళా వేసుకో, మళ్ళా ఖచ్చితంగా 3000 కోట్లు, చిచ్చి 4000 కోట్లు వేసుకో, మళ్ళా వేసుకో అంతే. అసలు mahesh babuకి ఒక చరిత్రలో నిలిచిపోయే సినిమా ఇచ్చేపోతున్నాడు భయ్య రాజమౌళి అంతే, ఫిక్స్. మా ఫ్యాన్స్ హ్యాపీ, దిల్ ఖుష్ హ్యాపీ. ఇంకా నెగిటివ్స్ గురించి మాట్లాడుకుందామా? ఏంది భయ్యా అంత ఎగ్జైట్మెంట్తో చెప్పాను, నెగిటివ్ ఏంది భయ్యా ఇంత ఇంత ఫ్రేములో? ఎస్ భయ్యా, నాకు కొంచెం విఎఫ్ఎక్స్ ఇంకా కొంచెం డెవలప్ చేస్తుంటే బాగుండు అనిపించింది. బట్ థ్రిల్ మాత్రం బాగా ఎంజాయ్ చేశా. ఓకే, అంతవరకునే ఎంజాయ్ చేశాను హ్యాపీగా అంతవరకు. బట్ విఎఫ్ఎక్స్ ఎంత తొందరగా ఎందుకు వీక్ అనిపించింది అంటే నాకు ఇంత తొందరగా వదిలేశారు కాబట్టి. ఎస్, మన రాజమౌళి అంత ఈజీగా వదలలేండి విఎఫ్ఎక్స్ని కూడా, పిండి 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 పిప్పు చేస్తాడు. వెయిట్ చేయాలి అంతే మనము. ఇంకా ఇప్పుడే మొదలైంది, ఇంకా అడుగేసింది ఇప్పుడే, ఇంకా వెనకాల ఎన్నో అడుగులు వేయాలి. సో ఆ విఎఫ్ఎక్స్ని కూడా పిప్పి పిప్పి చేసి బాగా వదులుతాడు ఇంకా ఫ్రేమ్స్. సో మొత్తానికి ఇది భయ్యా, ఆ స్టిల్ చూడండి భయ్యా, నా దిష్టి తగిలేటట్లుంది mahesh babuకి, ఆ రేంజ్ ఉన్నాడు మళ్ళా. సో మొత్తానికి ఇది భయ్యా సంగతి అయితే. నా తెలిసినంత వరకు ఇంకా ఈ సినిమా 3000 కోట్లకి తగ్గదు. ఫస్ట్ 3000 కోట్ల ఇండియన్ సినిమా రాసి పెట్టుకోమల్లా అంతే. సో మీకు ఎలా అనిపించింది గాయస్? మరి ఈ స్టిల్ తప్పకుండా మన కామెంట్లో తెలియజేసి ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేస్తారా చెక్కేయడం వల్ల.